ఢిల్లీ మూస్ ఎప్పుడైతే నువ్వు, అందుకే చూడు జగన్మోహన్ రెడ్డి చాలా తెలివైనడు, ఒక ప్రొఫెషనల్ చార్ట్ అకౌంటెంట్ తీసుకెళ్ళి ఆడ పెట్టుకున్నాడు విజయసాయి రెడ్డి. ప్రొఫెషనల్కి ఎలా ఉంటుంది, ట్రక్ ట్రక్ అని పూర్వకాలం మనకు టెలిఫోన్ బిల్లు తిప్పగలిగేంత సామర్థ్యం ఉంటుంది.
అవునండి. ఇంత అస్పష్టతమైనటువంటి అంటే ఈ ఒక్క స్టేట్మెంట్స్‌తో వైఎస్ఆర్‌సీపీకి కొంచెం కృష్ణా, గుంటూరు జిల్లాలో కొంచెం ఏమన్నా బెడిసి కొట్టే అవకాశం ఉందా ఓట్ల పరంగా?
నిన్నే కదా సార్ రాయించుకుని కొట్టిన తర్వాత జరిగిన పరిణామాలు. ఆ వెల్లంపల్లి నియోజకవర్గంలో మొత్తం ట్రింగ్, గన్నవరంలో వంశీది ఆ ఊ అని ఏదో ఊగుతున్నారు. నిన్న వచ్చిన ఆ ప్రపంచం వీళ్ళు మాట్లాడే అనవసరం సార్. మొన్న సార్ చిన్న కోడికత్తి పెట్టుకుంటాను నూట యాభై ఒకటి ప్రత్యక్షంగా ప్రజల సాక్ష్యంగా రాయించి కొడితే వదులుతారా? నూట డెబ్బై ఐదు ఇచ్చినా నేనైతే ఆశ్చర్యపడిను.
ఆ! ఆ రాయిచ్చిన కొట్టిన అతనికి ఇంకా పట్టుకో పట్టుకోకపోవడం ఏంటనేది మరో ప్రశ్న.
నేను ఇందాక నుంచి చెప్తుంది అదే, వాళ్ళ వాళ్ళ సునీత్ గారు వాళ్ళు మాట్లాడిన దాంట్లో ఆ ఐదో వాడిని ఏమన్నా పట్టుకోగలిగారా?
పవన్ కళ్యాణ్‌పై రా రాళ్ల దాడి. ఆ!
ఇంత వ్యవస్థలు ఉన్నాయి.
ఆ!
టైం వస్తుంది దేనికైనా సరే.
ఆ! సో, అది ఇంకా తాత్సారం జరుగుతూనే ఉంటుందంటారా?
టైం వేస్ట్ కార్యక్రమాలు అన్నీ అలా ఆడుకోవడానికి పార్కులు లేక ఇక్కడ వచ్చి రాజకీయాలు ఇలా వాడుకుంటూ ఉంటారు.
హ్మ్. యాహ్! జగన్ ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా ఏ ప్రచారం సిద్ధం సభలు చూసినా సరే నేనొక్కడినే, నేనొక్కడినే అంటూ ఉన్నాడు. నన్ను చూసి ఓటేయండి, నా సంక్షేమ పథకాలు మీకు వల్ల మంచి జరిగితే గనక, ఆ మంచి జరుగుంటే గనక ఖచ్చితంగా ఓటేయండి. ఒక్కడినే అనే పదం వాడడం ఆయనకి అంటే ఆ కాన్ఫిడెన్స్ ఎలా చూడాలి మనం?
ఇప్పుడు మీకు ఒకటి చెప్పనా, ఈ ఎలక్షన్ మీరు జాగ్రత్తగా గమనిస్తే మీ జర్నలిజం అనుభవంలో ఇటు జగన్మోహన్ రెడ్డి వర్సెస్ జగన్మోహన్ రెడ్డి జరుగుతుంది.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి కావాలనుకున్న వాళ్ళకి, జగన్మోహన్ రెడ్డి అక్కర్లేదు అనుకున్న వాళ్ళకి యుద్ధం.
హ్మ్.
మీకు లాజిక్ ఉంది దీంట్లో. రెండు వేల పంతొమ్మిదిలో యాభై ఒక్క పర్సెంట్ దగ్గర దగ్గర ఆయనకు ఓటు బ్యాంక్ వచ్చింది.
అవును. వచ్చింది.
అంటే యాభై ఒక్క పర్సెంట్ మన్ననలు కలిగిన ఒక నాయకుడు నలభై తొమ్మిది పర్సెంట్ ప్రజల్ని అడుగుతున్నాడు, మీకు నేను కావాలా వద్దా అని. అందులో ఎంత టర్న్అవుట్ ఉంటుందో అదే ఎలక్షన్.
మిగతా
టర్న్అవుట్ లేదనుకోండి ఆయన దానికి గట్టి ఉంది కదా. అంటే జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి అక్కర్లేని వాళ్ళు వీళ్ళు గాబరా పడుతున్నారు అపోజిషన్ పార్టీలు. మేమున్నాం అక్కినేని నాగార్జున లాగా ఎస్ఎస్ మేము ప్రతిదానికి అంకురం సినిమా చూసారు రేవతి ఎవ్వరాలు అంటారు.
అవును.